కావేరి సినిమా హైదరాబాద్ మెట్రో ట్రైన్లో ప్రమోషన్ షేక్ అల్లా బకాసు కావేరి సినిమా గురించి హైదరాబాద్ లోని మెట్రో ట్రైన్లో ప్రమోషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు కావేరి ఎక్కడ కావేరి రేపు గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ గురించి మెట్రో ట్రైన్ ప్రమోషన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సినిమా మహిళల గురించి మహిళపై వేధింపుల గురించి మల్లెపై జరుగుతున్న హత్యల గురించి మహిళలకు ఎటువంటి అన్యాయం జరగకూడదని ఈ సినిమా ఈ నెల ముప్పయో తేదీన రిలీజ్ చేస్తున్నామని తెలిపారు ఈ సినిమాను అందరూ చూసి సినిమాలో నటించిన నటీనటులను ఆశీర్వదించాలని కోరారు

గంటల్లో ఎలాంటి సంఘటనలు అయితే మనం చూస్తూ ఉన్నామో అలాంటి సంఘటనల పైన మనం సినిమా తీయడం జరిగింది మేము సినిమా తీయడం జరిగింది నావేరీ టీం అంటే టీం ఖచ్చితంగా మీరు ఆరేష్ తట్టి థియేటర్స్ లో చూడండి నాడపిల్ల బయటకు వచ్చేట ఎన్ని ఇబ్బందులు పడుతుందో ఎన్ని కష్టాలు పడుతుందో ఎవరు ఎలా చూస్తున్నారు ఎంతమంది టచ్ చేయాలనుకుంటున్నారు అవన్నింటిపైన మేము సినిమా తీయడం జరిగింది మా కథ డైరెక్ట్ వచ్చేసి రాజేష్ ఎల్లూరి మా ప్రొడ్యూసర్ వచ్చేసి శ్రీ సినిమా హిట్ అయింది మా టీమ్ మొత్తానికి తెలుసు ఖచ్చితంగా మీరు అందరూ ఆగస్టు థర్టీ రోజు నా థియేటర్స్ చూడండి సో ప్లీజ్ మన సమాజం కోసమే తీసాము ఇది ఎంటర్టైన్మెంట్ సినిమా కాదు ఒక ఆడపిల్ల బయట ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతుందో ఎన్ని కష్టాలు పడుతుందో ఎంతమంది కళ్ళ మధ్యలోంచి ఎన్ని చూపుల మధ్యలోంచి ఇబ్బంది పడుతూ వెళ్తుందో అలాంటి కాన్సెప్ట్ పైన తీసాము ఖచ్చితంగా మీరు చూస్తారని మేము నమ్ముతున్నాము ఆగస్ట్ థర్టీ థియేటర్స్ లో రిలీజ్ సినిమా ఇది ఖచ్చితంగా ప్లీజ్ వాచ్ చేయండి హాయ్ సిస్టర్స్ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం కావేరిని సినిమా మేము తీసాము అది మా ఆడపిల్లలు మా సిస్టర్స్ మా అక్కలు ఎవరు ఇబ్బంది పడకూడదు అందుకోసమే ఆ సినిమా తీసాము ఆగస్ట్ థర్డ్ సినిమా రిలీజ్ దయచేసి ఏ ఆడపిల్ల ఉండాలో ఎవరైనా ఇబ్బంది పెడితే ఎవరైనా ఖచ్చితంగా ఇబ్బంది పెడితే వాళ్ళు ఎలా ఎదుర్కోవాలో ఈ ఆగస్టుకి థర్టీ రిలీజ్ కాబోతుంది కావేరి ఆ సినిమా చూసి నేర్చుకోవాలని కోరుకుంటున్నాం నమస్తారు సో మేము కావేరి నేను మూవీ చేశాం అది ఆకాశ తర్టీ థియేటర్స్ రిలీజ్ అవుతుంది సో ఇప్పుడు జరిగే జరుగుతున్నాయి కదా కలకత్తా కేస్ కానీ అలాంటి ఒక కాన్సెప్ట్ తీసుకొని మేము కావేరి మూవీ చేసాం ఇది ప్రతి ఒక్క అమ్మాయి చూడాల్సిన సినిమా సో మా మా సినిమాలో ప్రతి ఒక్క అమ్మాయి ఎలా తిరగబడాలనేది మా కాన్సెప్ట్ అనమాట సో ఆగస్ట్ థర్టీ థియేటర్స్ రిలీజ్ అవుతుంది సో మీరందరూ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి అండ్ మా ట్రైలర్ యూట్యూబ్ లో ఉంది సో మీరు మీరు వరకు చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ప్రతి ఒక్క అమ్మాయి చూడాల్సిన సినిమా థ్యాంక్ యూ సో ఫైనల్ గా ఒక అబ్బయ నిర్భయ దిశ ప్రియాంక రెడ్డి లాగా ఎవరు అవ్వకూడదు చెప్పి ఈ మూవీ తీసాం

ఒక ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడుతుందో సమాజంలో ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో అలాంటి కాన్సెప్ట్ పైన తీసాము సో ప్లీజ్ వాచ్ అవర్ మూవీ ఇన్ థియేటర్స్ కావేరి ఆల్రెడీ యూట్యూబ్ లో ఉంది మీరు అందరూ చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి అండ్ వీలైనంత వరకు ఎంత మంది షేర్ చేయండి ఓన్లీ మా చేయగలుగుతాం కోసం మా అక్కల తీసిన మూవీ